Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయిన జీకే నుండి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూడండి. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాము, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పెడతాము. ఆ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. Thank you for watching my video.